మీ అందరికీ నమస్కారం అండి. నిన్న ఆదివారం VKB రెస్టారెంట్లో జరిగిన ఉభయ రాష్ట్రాల కమ్మవారి సేవా సంఘం సదస్సు, ఆత్మీయ సదస్సు గురించి సాక్షి పేపర్లో వచ్చిన విషపు రాతల గురించి మిమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. దానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాను. మేము గత నవంబర్లో జరిగిన వనభోజనాలు కార్యక్రమం బాగా సక్సెస్ అయినప్పుడు నలుమూలల నుండి వచ్చిన పెద్దలు సూచన మేరకు ఒకసారి సమావేశం, అందరం కమ్మ పెద్దలందరూ సమావేశం, మనకు సంబంధించిన పేద కుటుంబాలకి మనం ఏదో ఒకటి చేయాలి. వివిధ జిల్లాలు వివిధ సంఘ పేర్ల మీద సంఘాలు ఉన్నాయి, అలా కాదు అందరం ఒక తాటిపైకి వచ్చి మనం నమ్ముకున్న మన కమ్మ సోదరి సోదరీమణులకు అలాగే పేద కుటుంబాలకు వైద్య, విద్య అలాగే ఉపాధి కల్పిద్దాం, మన వంతు మనం కృషి చేద్దాం. దీన్ని చేయాలంటే మనం ఎక్కడోసారి ఒక్కసారి సమావేశం అవ్వాలి అని నిర్ణయించాం. దానికి అనుగుణంగానే గతలో జరిగిన కొన్ని సమావేశాలు, మహానాడు అవనండి, అమరావతి రైతుల యాత్ర అనండి, ప్రకాశం జిల్లా వచ్చేటప్పటికే బాగా సక్సెస్ అయినని చెప్పేసి రాష్ట్రంలో అందరూ నోటా చెప్పుకున్నారు. అదేవిధంగా మనకు సంబంధించిన సమావేశం కూడా ప్రకాశం జిల్లాలో సెంటిమెంట్గా పెట్టుకుంటే బాగుంటుందని పెద్దల సూచన మేరకు మేము VKB రెస్టారెంట్లో ఏర్పాటు చేయడం అనేది. నలుమూలల జిల్లాల నుంచి, తెలంగాణ నుంచి జిల్లాకు 5, 6 పెద్దలు, ఎప్పుడో మేము కూడా చూస్తున్నాం ఆ పెద్దల్ని. చాలా బిగ్ షాట్స్, వాళ్ళ నిమిషం కూడా తీరిక ఉండదు. GSL medical college Gani Bhaskar Rao కానీ, TTD member Koteswararao కానీ, గూడూరు సత్యనారాయణ గారు కానీ, సాదినేని కోటేశ్వరరావు కానీ, అలాగే రాయుడు గారు కానీ, తానా అధ్యక్షులు కోమటి జయరాం గారు కానీ, లోకల్లో మేము ఎవరిని పిలవలేదు. ఓన్లీ కమిటీ సభ్యులు, అలాగే ఒకటి ముఖ్యులు ఏదన్నా విద్యా సంస్థల అధిపతులు కానీ, ఇతర బిజినెస్ కమ్మ అధిపతులు కానీ మేము దీనికి ఆహ్వానించాం. దానిలో కొంతమంది వచ్చారు, కొంతమంది ఆదివారం వాళ్ళ కార్యక్రమాలు నిమగ్నమై రాలేకపోయారు. దీనిని సాక్షి పత్రిక వక్రీకరించి తనకు నచ్చిన భాషలో రాసుకుంది. నన్ను టార్గెట్ చేసిందో మరి ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేసిందో మా ఇద్దరి మీద విషయంతో రాసింది. నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మీకేమన్నా దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్గా మమ్మల్ని ఎదుర్కోవచ్చు, లేదా ఎమ్మెల్యే గారి మీద కోపం ఉంటే ఎమ్మెల్యే గారిని ఎదుర్కోవచ్చు. నా భుజం మీద తుపాకీ పెట్టి ఎమ్మెల్యే గారిని కాల్చాలో, ఆయన ఉద్దేశించి నన్ను డిమోరలైజ్ చేయాలంటే మేమేమి ఎదరి పడేవాళ్ళం కాదు. మీరు ఎంత రాస్తే మేము అంత బలపడతాం. మేము ఎలక్షన్ టైంలో మేము జనార్దన్ గారి ఫ్యామిలీ మెంబర్స్, ఆయన ఫ్యామిలీతోనే ఉంటాం ఎప్పుడు, మేము కుటుంబ సభ్యులాగా ఉంటాం. కాబట్టి ఎలక్షన్ టైంలో ఆయన పనిచేస్తాం. పదవుల కోసమో కాంట్రాక్టుల కోసమో ఆయన చుట్టూ తిరగం. ఆయన ఏదన్నా మాకు పని అప్పచెప్పితే అంతవరకే మేము చేసి ఆ దరిదాపులో కూడా కనపడం. మాకు సంబంధించిన మా వ్యాపారాలు, సామాజిక సేవలు ఇంకా రకరకాలు ఉండి ఇప్పుడు కొత్తగా మేము కమ్మ సంఘం ఇప్పుడు స్థాపించుకున్నాం. దీన్ని బలోపేతం చేసే పనిలో మేము నిమగ్నమై ఉన్నాం. దీన్ని ఆసరాగా చేసుకుని ఎవరో కొంతమంది స్వార్థపరులో లేదా మరి కావాలని సాక్షి పత్రిక రాస్తుందో మేము అది కూడా చట్టపరమైన చర్యలు తీసుకోమని ఎస్పీ గారిని కలుస్తాం.
మేము దీని మీద కోర్టు కూడా వెళ్తాం, సూట్ వేస్తాం అనుకో చెప్తున్నాం. దీన్ని అందరూ ఖండించాలి ముక్తకంఠంతో. సాక్షి పేపరు కమ్మ సంఘం మీద రాసినట్టు ఇతర ఏదైనా సంఘాల మీద రాసే ధైర్యం ఉందేమో చెప్పాలి. నిజ నిజాలు తెలుసుకోకుండా నువ్వు లోనకొచ్చి చూసినట్టు, తొంగి చూసినట్టు ఏదో రాసి, నిన్న జరిగిన మీటింగ్ ఏంటి, మీరు రాసిన రాత ఏంటి? మీరు దీనివల్ల మేమేదో ఒకళ్ళకొకళ్ళు మేము గొడవలు అయిపోతాయి, ఒకళ్ళకొకళ్ళు ఏదో లుకలుక ఉండయి, ఎమ్మెల్యే గారికి మాకు ఏదో గ్యాప్ సృష్టించాలని. పొలిటికల్గా వచ్చేటప్పటికి ఎమ్మెల్యే గారే మా లీడర్. ఇది ఎమ్మెల్యే, ఈ సంఘానికి ఎమ్మెల్యే గారికి మీటింగ్కి ఏం సంబంధం? ఆయన ఎక్కడో అబ్రాడ్ వెళ్ళారు, ఆయన లేకుండా మీటింగ్ ఎలా పెడతారంటాడు ఒక ఆయన. దానికి ఇది సంబంధం ఉంది. అందరు కుల సంఘాలు ఎమ్మెల్యే గారితో పెట్టుకుంటారు మీటింగ్లో. అలాగే పదవుల గురించి ఏదో రాశారు. ఎప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత ఏ రోజు నేను ఏ పదవి అడగలేదు, ఏ ట్రాన్స్ఫర్ కూడా అడగలేదు, ఏ రికమెండేషన్ కూడా చేయలేదు. అడగబోనని కూడా చాలా మీ టీవీ ఇంటర్వ్యూలు అడిగినప్పుడు కూడా చెప్పాను, నాకు ఆ పదవులు అవసరం లేదు, నాకు ఉండే పనులు నాకు ఉండయి. ఆ పదవుల కన్నా ఎక్కువే నేను అందరిలో జనంలో మెప్పు పొందాను. ఆ పదవులు నాకేం పెద్ద ఇంపార్టెంట్ కాదు. పదవి కావాలన్నప్పుడు నేను అడుగుతాను వెళ్ళి ఆయన్ని, ఇబ్బంది ఏం లేదు. మేము అంతా కలిసిమెలిసి చాలా చక్కగా ఉంటాం. ఏం వచ్చినా మా సమస్య వచ్చినా లేకపోతే నా దగ్గరికి వచ్చిన ఆయన దగ్గరికి తీసుకెళ్ళి నేను పని చేస్తూ ఉంటాం. లేదా ఆయన ఏమైనా మాకు ఏదో వచ్చినట్టు ఫోన్ చేసినా కానీ మేము ఎమ్మటే స్పందించి ఆయన పని చేసి మళ్ళీ జరిగిందని చెప్తాం. దాని నిమిత్తం మీ అందరిని ఇక్కడ పిలవడం జరిగింది. మిగతా సభ్యులు కూడా దీని గురించి మీతో మాట్లాడతారు.